అరే జరపొద్దని చెప్పినా నేను. అగో అగో ఎట్లా జరుపుతాడు చూడుతాను. వద్దు నాన్న, వద్దు నాన్న, వద్దు నాన్న, రూమ్లో తీసుకోపోకురా. చెప్తే వినవా యశు? అగో మీద పడుతుంది, పడుతుంది, అది పడుతుంది, బండి పడుతుంది, పడుతుంది, బండి పడుతుంది, ఈ బండి పడుతుంది, నెత్తి మీద పడుతుంది. వద్దురా. ఏ? ఇంకేం చేస్తా నానా? ఇక్కడ ఈ నాన్న, అన్ని గనం ఒకటేసారి తినొద్దు. ఇక్కడ ఇచ్చేసి ఇచ్చేయి. పండ్లు ముందే ఖరాబ్ అయినాయి, ఇంకా ఎక్కువ ఇంకా మొత్తం పోతాయి పండ్లు. యశు, గన్ని గనం ఏం చేసుకుంటావు రా లాలిపప్పులు? ఇయ్యి నాన్న ఒకటి, ఆ రెండు ఇయ్యి నాకు, దాచి పెడతా నేను, మళ్ళీ నువ్వే తిందు కానీ అన్ని గుంజుకున్నావు. యశు ఇయ్యవా నానా? ఇక్కడ ఇయ్యి బేటా, నాకు ఇయ్యి. యశు మంచోడు కదా, ఇక్కడ ఇయ్యి. ఓ రెండు ఇయ్యి, రెండు ఇయ్యి, దాచి పెడతా. మళ్ళీ తర్వాత నువ్వే తిందువు కానీ, నువ్వే తిను బేటా.